నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ప్రశ్నను పరిశీలిద్దాం. క్రీస్తు స్థాపించిన సంఘం చరిత్రంతా మనకు కనబడుతూనే ఉందా, లేక కొన్ని శతాబ్దాలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిందా?
అవును, ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకంటే ఇది కేవలం చరిత్రకు సంబంధించింది కాదు. అసలు సంఘం అంటే ఏమిటి, దాని స్వభావమేంటి అనే దానిపై ఆధారపడి ఉంటుంది.
కరెక్ట్. మరి మన ముందున్న ఈ ఆధారాలు ఈ అంశాన్ని ఎలా విశ్లేషిస్తున్నాయో ఒకసారి చూద్దాం.
తప్పకుండా. ఈ ఆధారాల్లో మనకు ప్రధానంగా రెండు వాదనలు కనిపిస్తున్నాయి. ఒకటి, నిజమైన సంఘం కొన్ని శతాబ్దాలు దాగి ఉండి ఆ తర్వాత మళ్లీ బయటకొచ్చిందని. ఇది ముఖ్యంగా ప్రకటన 12 ఆధారంగా చెప్తున్నారు.
అవును. ఇక రెండో వాదన?
రెండోది సాంప్రదాయ వాదన. అంటే సంఘం ఎన్నో హింసలెదుర్కొన్నా ఎప్పుడూ దృశ్యమానంగానే, అంటే కనబడుతూనే ఉందని. ఈ రెండింటినీ ఈ మూలాలు ఎలా విశ్లేషిస్తున్నాయో మనం లోతుగా చూడాలి.
సరే, ముందుగా ఆ మొదటి వాదన, అంటే సంఘం దాగి ఉందనే వాదనను కాస్త వివరంగా చూద్దాం. ఇది ప్రధానంగా ఏడవ దినపు అడ్వెంటిస్టుల వాదన అని ఈ ఆధారాలు చెప్తున్నాయి కదా.
అవునవును. వాళ్ళు ప్రకటన 12లో చెప్పిన 1260 రోజులను తీసుకుని వాటిని 1260 సంవత్సరాలుగా లెక్కిస్తారు. అంటే క్రీస్తు శకం 538 నుండి 1798 వరకు అన్నమాట.
ఆ కాలంలో నిజమైన సంఘం దాదాపుగా కనపడకుండా పోయిందని, 1798 తర్వాతే మళ్ళీ వచ్చిందని అంటారా?
అదే వాళ్ళ వాదన. తమ సంఘం యొక్క చారిత్రక నేపథ్యాన్ని ఇది వివరిస్తుందని వాళ్ళు భావిస్తున్నట్లు విశ్లేషణ సూచిస్తుంది.
అయితే ఈ వాదనను సవాలు చేసే అంశాలు కూడా బలంగా ఉన్నాయని ఈ ఆధారాలు అంటున్నాయి. ముఖ్యంగా క్రీస్తు మాటలు.
ఎగ్జాక్ట్లీ. క్రీస్తే స్వయంగా మత్తయి 5:14లో కొండమీద కట్టబడిన పట్టణం దాచబడనేరదు అన్నారు గదా. అంటే సంఘం అనేది దాగి ఉండేది కాదు, కనపడేది అని.
మరి ప్రకటన 12లో స్త్రీ అరణ్యంలోకి పారిపోవడం సంగతేంటి?
చూడండి, దాన్ని సాంప్రదాయ వ్యాఖ్యానం ఎలా వివరిస్తుందంటే, అది సంఘం పూర్తిగా మాయమవడం కాదు, చరిత్రలో సంఘం ఎదుర్కొన్న భయంకరమైన హింసలకు అది ఒక ప్రతీక.
ఉదాహరణకు?
ఉదాహరణకు క్రీస్తు శకం 70లో యెరూషలేము నాశనం అయినప్పుడు క్రైస్తవులు పెల్లాకు పారిపోవడం, లేదా రోమా సామ్రాజ్యంలో హింసలప్పుడు కాటకోంస్ అనే భూగర్భ సమాధుల్లో ఆశ్రయం పొందడం వంటివి. ఇవన్నీ సంఘం దాక్కుంది కాని పూర్తిగా అదృశ్యం కాలేదు అనడానికి నిదర్శనాలు.
ఇక ఆ 1260 రోజులు = 1260 సంవత్సరాలు అనే లెక్కమాటేమిటి? దానిపైన కొన్ని ప్రశ్నలున్నాయని ఆధారాలు చెప్తున్నాయి కదా.
అవును, ఈ రోజు సంవత్సరం సిద్ధాంతం అనేది బైబిల్ మొత్తం మీద స్థిరంగా పాటించే నియమం కాదని వాదిస్తున్నాయి. అంటే యెహెజ్కేలు సంఖ్యాకాండంలో కొన్ని ప్రత్యేక సందర్భాల్లో వాడారు, కానీ దాన్ని అన్ని ప్రవచనాలకు, ముఖ్యంగా ప్రకటన గ్రంథానికి వర్తింపజేయడం ఏకపక్షమనిపిస్తుంది.
అంతేకాక బైబిల్లో వేరే సంకేతాలు కూడా ఉన్నాయి కదా?
నిజమే. 2 పేతురు 3.8లో ఒక దినము 1000 సంవత్సరముల వలేను అనుంది. మరి దాన్నెందుకు తీసుకోను? కాబట్టి ఆ 1260 సంవత్సరాల లెక్క అంత పక్కాగా అనిపించదు.
చారిత్రకంగా కూడా క్రీస్తు శకం 538లో రోమ్ సంఘానికి అంత ఆధిపత్యం వచ్చిందనడానికి ఆధారాలు లేవంటున్నారా?
అవును, ఈ ఆధారాలు అదే చెప్తున్నాయి. ఉదాహరణకు 691 నాటి ట్రూలో సైనాయిడ్ ఒక ముఖ్యమైన సంఘ సమావేశం కాన్స్టాంటినోపుల్ బిషప్కు రోమ్ బిషప్తో సమానమైన గౌరవాన్నిచ్చింది. అంటే అప్పటికి రోమ్కు తిరుగులేని అధికారం లేదు.
పాపల్ రాజ్యం ఏర్పడింది కూడా ఆ తర్వాతేనని అంటున్నారు.
అవును, అది 754లో జరిగింది. కాబట్టి ఆ 538 అనే సంవత్సరం కూడా అంత ఖచ్చితమైన ఆరంభ బిందువు కాకపోవచ్చు.
సరే, ఇంకో ముఖ్యమైన పదం గురించి మాట్లాడుకుందాం. శేషం అంటే రెమ్నెంట్. అడ్వెంటిస్ట్ వాదన ప్రకారం ఇది చివరి కాలంలో వచ్చి ఒక ప్రత్యేక గుంపు, అంటే వాళ్ల సంఘమే ఆ శేషం అని అంటారు. కానీ ఈ ఆధారాలు వేరేలా చెప్తున్నాయి.
అవును, ఈ విశ్లేషణ ప్రకారం శేషమనేది ఏదో ఒక కాలానికి, ఒక గుంపుకు పరిమితమైనది కాదు. ప్రతి యుగంలోనూ ఆ కనబడే సంఘంలోనే దేవుని పట్ల నిజమైన విశ్వాసం, నిబద్ధత కలిగిన కొద్దిమంది సమూహమే శేషం.
ఏలియా కాలంలో లాగానా?
సరిగ్గా. ఏలియా కాలంలో బయలుదేవతకు మోకరించని 7,000 మంది ఉన్నారని దేవుడు చెప్పినట్లు రోమా 11.25 ప్రతి తరంలోనూ అలాంటి విశ్వాసులుంటారు. క్రీస్తు కూడా యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని మాటిచ్చారు.
నరకద్వారములు దానిని ఎదిరింపనేరవు అని కూడా అన్నారు కదా?
అవును, మత్తయి 16.18. అంటే సంఘం మధ్యలో ఆగిపోదు, తెగిపోదు. అది నిరంతరాయంగా కొనసాగుతుంది. హింసలు దాన్ని నాశనం చేయలేవు, బదులుగా సాక్ష్యం చెప్పడానికి అవకాశమిస్తాయి. లూకా 21.12-13.
అంటే ఈ నిరంతరాయంగా కనబడుతూ ఉన్న సంఘంతోనే రక్షణ కూడా ముడిపడి ఉందని పరోక్షంగా అర్థం చేసుకోవచ్చా?
అవును, సంఘం క్రీస్తు శరీరం కాబట్టి దానితో సంబంధం లేకుండా రక్షణను ఊహించడం కష్టం. ఈ నిరంతరత ఆ విషయాన్ని బలపరుస్తుంది.
ఇక దేవుని ఆజ్ఞలు గైకొనువారు అంటే కేవలం 10 ఆజ్ఞలు, ముఖ్యంగా సబ్బాతు పాటించేవారే అని చెప్పడానికి కూడా ఈ ఆధారాలు ప్రశ్నిస్తున్నాయా?
క్రొత్త నిబంధనలో ఆజ్ఞల సారాంశం ప్రేమ అని రోమా 13.10, బాప్తిజ్మం తీసుకోవడం వంటివి కూడా క్రీస్తు ఇచ్చిన ఆజ్ఞలే అని గుర్తుచేస్తున్నాయి.
ఆదివారం ఆరాధన సంగతి.
ఆ విషయం కూడా ప్రస్తావించారు. క్రీస్తు పునరుత్థానం చెందిన రోజు కాబట్టి ఆదివారం నాడు ఆరాధించడం తొలి సంఘంలోనే మొదలైందని, దాన్ని తప్పుపట్టకూడదని కొలొస్సయులు 2:16-17 వంటి వచనాలు, ఇగ్నేషియస్, జస్టిన్ మార్టిర్ వంటి తొలి సంఘపీతర్ల రచనలు కూడా చెబుతున్నాయని ఈ ఆధారాలు పేర్కొంటున్నాయి.
కాబట్టి మళ్ళీ మొదటి ప్రశ్నకొస్తే, సంఘం కొన్ని శతాబ్దాలు అదృశ్యమై మళ్లీ పుట్టిందా, లేక ఎన్నో ఒడిదుడుకులు, హింసలు, లోపాలు ఉన్నప్పటికీ చరిత్ర అంతా కనపడుతూనే కొనసాగిందా?
ఈ ఆధారాల విశ్లేషణ మొత్తం చూస్తే రెండో వాదనకే, అంటే దృశ్యమానంగా నిరంతరాయంగా సంఘం కొనసాగిందనే వాదనకే ఎక్కువ బలం చేకూరుతున్నట్లు అనిపిస్తుంది. బైబిల్, చరిత్ర, సాంప్రదాయ వ్యాఖ్యానం అన్నీ అటువైపే మొగ్గు చూపుతున్నాయని ఈ విశ్లేషణ సారాంశం.
అంటే సంఘం ఎప్పుడూ కనబడుతూనే ఉంది.
అవును. బహుశా అసలు ప్రశ్న సంఘం కనబడుతుందా లేదా అనేది కానేమో. అసలైన సవాలేంటంటే ప్రతి యుగంలోనూ ఆ కనబడే సంఘంలో ఉన్న ఆ నిజమైన విశ్వాసులైన శేషాన్ని ఎలా గుర్తించాలి?
క్రీస్తు చెప్పిన వల ఉపమానంలాగా మంచి చేపలు, పనికిరాని చేపలు రెండూ ఉంటాయి అన్నట్లు.
సరిగ్గా మత్తయి 13:47-48 లేదా ఏలియా కాలంలో ఆ 7,000 మంది ఎలా దాగి ఉన్నారో అలా నామమాత్రపు విశ్వాసులు, ఆచారాలు పాటించేవారి మధ్యలో నిజమైన నిబద్ధత గలవారిని గుర్తించడమెలా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.